శ్రీ ప్రవీణాదిత్య గారికి స్వాగతం తెలియజేస్తూ వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా మేఘనాని శాఖ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ ఎంఎస్వి శివరామభద్రరాజు గారు కూడా పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. 20 వసంతాల ఈ వేడుకల్లో భాగంగా పశ్చిమగోదావరి జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ శాఖ పక్షాన నిర్వహిస్తున్నటువంటి ఈ వేడుకలు దీన్ని ఉద్దేశంగా తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మరి ఎంతో మంది రక్తదాతల్ని మరెంతో మందిని రక్తదాతలుగా మార్చడంలో ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా మరి ఈనాటి
మొత్తం జనాభాలో 1.2% మనకి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంది. సో 1,70,00,000 యూనిట్లు రక్తం అవసరమైతే కేవలం Government of India Ministry of Health ఒక రిపోర్ట్ ప్రకారం 1.46 లక్షల యూనిట్లు మాత్రమే సేకరించగలుగుతాం. స్టిల్ 150 కోట్ల జనాభా ఉన్న దేశంలో ఇంకా 30 లక్షల యూనిట్ల కొరత ఉంది. ప్రతిరోజు కూడా సుమారుగా 10,000 మంది రక్తం కొరతతో చనిపోవడం జరుగుతుందని కొన్ని సర్వే రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఒక 5,000 square feet district authorities మాకు రాయలంలో ఒక బ్లడ్ బ్యాంక్ బిల్డింగ్ ఇచ్చారు. All of you can see over there. That is the proposed Red Cross component blood center which is coming. You can see International Red Cross has given infrastructure which is the latest infrastructure which is not available in any blood bank in West Godavari. This blood bank once comes into existence, it will continue for 100 years, 200 years it will continue. But whatever the funding that the department of different departments in West Godavari has done, that is going to save every year minimum 3,000 lives, because the capacity of that blood bank is 3,000 units per year.
ఏంటంటే బ్లడ్ అనేది which is not reproducible and it is not recreatable, అసలు తయారు చేయలేము అను దాన్ని మళ్ళీ ఇంకో ఒకరికి ఇచ్చిన దాన్ని మళ్ళీ ఇంకొకరికి వాడలేము.
దట్టు ఈ కాలంలో వచ్చేసేపాటికి ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో బ్లడ్ డోనర్స్ ఎంత ఇంపార్టెంట్ ఉంటున్నారంటే, ప్రతి ఒక్కటి ఇప్పుడు కొత్తగా వచ్చిన డెంగ్యూ జ్వరాలు కానీ, తర్వాత మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ ఆపరేషన్కే రెడీ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కొత్తగా వచ్చిన జ్వరాలు అయితే, డెంగ్యూ జ్వరాలు అయితే అది ప్లేట్లెట్ లేకుండా బయటకు వచ్చిన వాళ్ళు చాలా 50% కంటే చాలా తక్కువ. అంటే బ్లడ్ డోనర్స్ డే అనేది ఏంటంటే మెయిన్గా ఒక బ్లడ్ ఒకటే కాదండి, బ్లడ్ కాంపోనెంట్స్ కూడా ఉంటాయి. చాలా బ్లడ్ కాంపోనెంట్స్ బ్లడ్ డోనర్స్ నుంచి అవి వేరు చేస్తారు అన్నీ కూడా. ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ 10 to 15 minutes of టైంలో ఈ బ్లడ్ సరిగ్గా దొరకపోయినా కానీ, లేకపోతే ఆ బ్లడ్ అరేంజ్మెంట్ లేకపోయినా కానీ చాలా చాలా సర్జరీలు ఆగిపోయినాయి ఉన్నాయి కొన్ని. తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త డిసీజులకు మాత్రము బ్లడ్ కాంపోనెంట్ ఎక్స్క్లూజివ్గా, ఇప్పుడు తలసీమియా కేసు అయితే ఎక్స్క్లూజివ్గా ఓన్లీ బ్లడ్ డొనేషన్ మీదే బతుకుతున్నారండి వాళ్ళు.
Being మీరు ఇంకొకరికి సహాయం చేయాలంటే అది that is only through blood donation, because for every other thing you have to have a position, status, power, money, wealth, everything. But just by being healthy you can save another person life అంటే that is only through blood donation. I started blood donation from 18 years, because that is the time when you should start blood donation. So blood donation, but how did I start? Like, who motivated me? అది
కనీసం సంవత్సరానికి 3 సార్లు రక్తదానం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి రెడ్ క్రాస్ నిర్వహించే ప్రతి కార్యక్రమంలోనూ ఆయన ఒక భాగమై ఉన్నారు. మరి వారిని ఆత్మీయంగా సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
Can do. She may not donate. Okay, like what JC sir told, along with his Chinnana, he will accompany. Hopefully, I think once she reaches 18, like our JC sir, she may also start donating. So on this occasion, every event she will participate. So Meghana, just we want to felicitate with a memento on this occasion.
Message.
మన చైర్మన్ గారిని కోరుతున్నాం.